Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. తన పెళ్ళికి ముందు జరిగిన బస్ యాక్సిడెంట్ గుర్తు తెచ్చుకొని కంగారు పడుతూ ఉంటుంది. ఇక జాను లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఏం కాదక్కా, మీరు టెన్షన్ పడకండక్క, అంతా మంచిగానే జరుగుతుంది అని జాను ఓదారుస్తున్నా కూడా లక్ష్మి ఆ ప్రమాదం గుర్తు తెచ్చుకొని భయపడుతూనే ఉంటుంది. ఇక ఇంతలో పిల్లలిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. విలేజ్ టూర్ అంటే ఏదో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాం, కానీ ఇది చాలా బోరింగ్గా ఉంది అని లక్కీ జున్ను అనుకుంటూ ఉంటారు. ఇంకా లక్కీ ఇలా అంటూ ఉంటుంది, మన ఎక్స్కర్షన్ టూర్ అయితే ఎంత బాగుంటుందో కదా, అందరూ కలిసి పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తూ హ్యాపీగా టూర్ని ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. ఇక్కడ ఒక సాంగ్స్ లేవు, డ్యాన్సెస్ లేవు, ఏమీ లేవు, నాకు చాలా బోరింగ్గా ఉంది అని లక్కీ అంటుండగా నాకు అలాగే ఉంది. ఓ పని చేద్దామా, బస్లో సాంగ్స్ని పెట్టమందామా, అప్పుడు అందరి మూడ్ మారి ఎంజాయ్ చేస్తారు అని జున్ను అంటుండగా అలాగే అని లక్కీ అంటూ డ్రైవర్ దగ్గరికి వెళ్ళడానికి పిల్లలిద్దరూ నిలబడగానే లక్ష్మి ఎక్కడికి లేచారు అని కసురుతూ ఉంటుంది. అప్పుడు జున్ను, అమ్మ బస్లో సాంగ్స్ పెడదామని అంకుల్ని అడగడానికి వెళ్తున్నాం అని అంటుండగా వద్దు, సాంగ్స్ వద్దు, ఏమీ వద్దు, మీరు సరిగ్గా కూర్చోండి ఫస్ట్ అని లక్ష్మి కసురుతూ ఉంటుంది. అలా కాదమ్మా, చాలా బోరింగ్గా ఉందమ్మా, ప్లీజ్ అమ్మా అని అంటూ ఉంటారు పిల్లలిద్దరూ లక్ష్మిని. చెప్పానా కుదురుగా కూర్చోమని, వద్దన్నానా, వద్దన్నప్పుడు వద్దు అంతే అని లక్ష్మి కసురుతూ ఉంటుంది. ఇక పిల్లలు ఏమీ మాట్లాడకుండా అలా కూర్చొనిపోతారు. ఇక జయదేవ్ నందన్ వీళ్ళ బస్ని ఫాలో అవుతూ వస్తూనే ఉంటాడు. మరోవైపు ఈ కుటుంబాన్ని కాపాడడానికి దీక్షితులు గారు యాగం చేస్తూనే ఉంటారు. ఇక పిల్లలిద్దరూ చాలా డల్గా ఉంటారు. ఆ ట్రిప్ వాళ్ళకి చాలా బోరింగ్గా ఉంటుంది. ఇక ఫాలో అవుతున్న జయదేవ్ నందన్ ఒక చెక్ పోస్ట్ కనబడగానే అక్కడికి డ్రైవర్ని తీసుకెళ్ళమంటాడు. ఇక అక్కడ దిగి, మా ఫ్యామిలీ ఒక బస్సులో వెళ్తుంది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ప్లీజ్ ఆ బస్ని ఎలాగైనా ఆపండి, నేను ఫోన్ చేస్తుంటే వాళ్ళకి సిగ్నల్స్ అందట్లేదు అని జయదేవ్ నందన్ అంటుండగా బస్ నెంబర్ ఏదైనా ఉందా, ఏ ఏరియాకి వెళ్తుంది అని ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని మరో చెక్ పోస్ట్ దగ్గరికి ఆ బస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ బస్ని ఆపమని ఈ చెక్ పోస్ట్ దగ్గరున్న ఆఫీసర్ ఆ చెక్ పోస్ట్ ఆఫీసర్కి చెప్తూ ఉండగానే అప్పుడే లక్ష్మి వాళ్ళ బస్ ఆ చెక్ పోస్ట్ని కూడా దాటుకొని వెళ్ళిపోతుంది. ఇక ఆ ఆఫీసర్, అక్కడ ఉన్న చెక్ పోస్ట్ ఆఫీసర్ ఇప్పుడే బస్ వెళ్ళిపోయిందని చెప్పగానే అదే విషయాన్ని జయదేవ్ నందన్కి ఇక్కడ చెక్ పోస్ట్ ఆఫీసర్ చెప్పేస్తాడు. ఇక దాంతో సార్ నెక్స్ట్ చెక్ పోస్ట్ ఎక్కడుందో చెప్తారా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారా అని అడుగుతుండగా ఇదే లాస్ట్ చెక్ పోస్ట్ సార్, ఆ తర్వాత అడవి ఎంటర్ అవుతుంది, ఇప్పుడు మీరు ఫాలో అవ్వడం తప్ప వేరే సొల్యూషన్ ఏం లేదు సార్ అని అనగానే thank you sir అని అంటూ టెన్షన్ పడుతూనే జయదేవ్ నందన్ మళ్ళీ ఫాలో అవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక దీక్షితులు గారు యాగాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ప్రకృతిలో మార్పులు రానే వస్తూనే ఉంటాయి. ఇక సరయు మనీషా మొబైల్ ట్రాకింగ్ ద్వారా ఆ బస్సు ఏ రూట్లో వెళ్తుంది, తన బాంబు ప్లాన్కి కరైన రూట్లో వెళ్తుందా లేదా అని చెక్ చేస్తూ సంబరపడిపోతూ ఉంటుంది. తను ప్లాన్ చేసిన ప్రకారమే ఆ బస్ వెళ్తూ ఉంటుంది. ఇక పిల్లలిద్దరూ చాలా డల్గా కూర్చొని ఉండడం చూసిన మిత్ర, ఏమైంది అలా ఉన్నారెందుకు, ఎందుకు డల్గా ఉన్నారు అని మిత్ర అడుగుతుండగా, ఏం లేదు, మాకు ఈ జర్నీ చాలా బోరింగ్గా ఉంది, మేము అసలు ఇలా ఉంటుంది అనుకుంటే మేము అసలు వచ్చే వాళ్ళమే కాదు అని లక్కీ జున్ను ఇద్దరు మిత్రతో చెప్పగానే, ఏంటి మీకు ఇప్పుడు సాంగ్స్ కావాలా, సాంగ్స్ పెట్టిస్తాను నేను అని అంటుండగా, వద్దు డాడీ అమ్మ తిడుతుందేమో అని జున్ను అంటుండగా, నో వే, ఎవరు ఏమన్నా ఇప్పుడు సాంగ్స్ పెట్టాల్సిందే, మీరు ఎంజాయ్ చేయాల్సిందే అని మిత్ర అంటుండగా లక్ష్మి వద్దండి అని గట్టిగా అరిచేస్తుంది. చెప్పానా సాంగ్స్ పెట్టాల్సిందే అని మిత్ర కసురుతూ ఉంటాడు. ఇక వివేక్, అన్నయ్య వదినొద్దంటుంది కదా అని అంటుండగా, నేను చెప్పానా సాంగ్స్ పెట్టాలి, పిల్లలు ఎంజాయ్ చేయాలి అని మళ్ళీ గట్టి మిత్ర అరుస్తూ డ్రైవర్ని సాంగ్స్ పెట్టమంటాడు. ఇక మనీషా పక్కన కూర్చున్న మిత్ర వచ్చి ఫస్ట్ సీట్లో కూర్చోగానే పిల్లలిద్దరూ ఆనందంగా గెంతులేస్తూ ఉంటారు. ఒక సాంగ్కి పిల్లలిద్దరూ కలిసి చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరు అని మిత్ర అడుగుతుండగా పిన్ని బాబాయ్ అని అనేస్తారు జున్ను లక్కీ. ఇక జాను వివేక్ కమాన్ కమాన్ అని మిత్ర ఎంకరేజ్ చేస్తూ ఉండగా, ఇక కాలేజీ పాప సాంగ్కి జాను వివేక్ ఇద్దరు కలిసి చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉండగా దేవయాని కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీ పార్టీ అన్న సాంగ్కి దేవయాని, మనీషా, పిల్లలు, జాను వివేక్తో పాటు లక్ష్మి ఊరి వాళ్ళు కూడా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా డ్యాన్స్ చేస్తూ ఉండగా లక్ష్మి మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటుంది, ఎక్కడ ఏ టెన్షన్ స్టార్ట్ అవుతుందో అని. ఇక అలా వాళ్ళు చీకట్లో వెళ్తూనే ఉంటారు. ఇక మళ్ళీ అడవి దగ్గర చెక్ పోస్ట్ ఎంటర్ అవుతుంది. దీక్షితులు గారు యాగం చేస్తూ ఉంటారు. జయదేవ్ నందన్ ఫాలో అవుతుంటాడు. సరయు తన ప్లాన్ ఫలించాలి అని ఆ బస్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ చెక్ పోస్ట్ రాగానే మిత్ర కిందికి దిగుతాడు. ఎవరు మీరు అని అడుగుతుండగా మాది వైజాగ్ సార్ అని మిత్ర చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుండగా చింతపల్లికి వెళ్తున్నాం అని అని చెప్పేస్తాడు. ఆ తర్వాత ఈ రూట్ చాలా బాగోదు, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, ఇప్పుడు ఈ నైట్కి ఇక్కడే స్టే చేసి రేపు మార్నింగ్ వెళ్ళండి అని అంటుండగా ఇక లేదు సార్ మేము వెళ్ళాలి అని అంటూ డ్రైవర్ని బస్ అంతా ఓకేనా, లైట్స్ అన్నీ బాగా పనిచేస్తున్నాయా అని అడుగుతుండగా సార్ అది కాదు, నాకు కూడా కళ్ళు అంత బాగా కనబడవు అని డ్రైవర్ చెప్పేస్తాడు. ఇక దాంతో మనీషా దేవయాని అంటే మనం ఈ నైట్ ఇక్కడే స్టే చేయాలా మిత్ర అని అడుగుతుండగా మనీషా మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, అమ్మో ఇక్కడ నైట్ దోమలతో ఉండలేం, అది మరీ ప్రమాదం అని అంటుండగా అవసరం లేదు మనం వెళ్దాం అని అంటుండగా లక్ష్మి అడ్డుపడుతూ లేదు ఈ రూట్ చాలా బాగోదు, ఖచ్చితంగా మనం ఇక్కడ స్టే చేసి రేపు మార్నింగ్ వెళ్దాం అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదని చెప్పానా, నేను డ్రైవ్ చేస్తాను అని అంటూ మిమ్మల్ని లోపల కూర్చోమంటున్నాను అని మిత్ర అనగానే అందరూ భయం భయంగానే లోపల కూర్చుంటారు. మిత్ర డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి వచ్చి పక్కనే కూర్చుంటుంది. నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు, లోపలికి వెళ్ళు, వెనకాల సీట్లో కూర్చో అని మిత్ర అంటుండగా ఈ రూట్ మీకు తెలియదు కదండి, నేను గైడెన్స్ ఇస్తాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. నీకు మాత్రం తెలుసా అని అంటుండగా తెలుసండి, నాకు ఈ రూట్ చాలా బాగా తెలుసు, నేను గైడెన్స్ ఇస్తాను, మీరు డ్రైవ్ చేయండి అని అంటూ ఉండగా రోజు నువ్వే నాకు గైడెన్స్ ఇచ్చేలా మాట్లాడుతున్నావే అని మిత్ర కసురుతుండగా అది కాదండి నాకు తెలుసండి, ప్లీజ్ మీరు డ్రైవ్ చేయండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఏదో గొడవలు పెడతానన్నావు, వాళ్ళిద్దరూ విడిపోయేలా చేస్తానన్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది దేవయాని మనీషాని. ఆల్రెడీ వాళ్ళు గొడవలు పడుతున్నారు కదా, ఏదో ఒక ప్రమాదం జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని మనీష అంటూ ఉంటుంది. ఇంతలో జయదేవ్ నందన్ లక్ష్మికి కాల్ చేస్తాడు. చెప్పండి మామయ్య గారు అని అంటుండగా ఎక్కడున్నారు మీరు అని అతను ఆతృతగా అడుగుతుండగా బస్లో వెళ్తున్నాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. బస్ ఆపండి అమ్మా అని జయదేవ్ నందన్ అంటుండగా ఎందుకు మామయ్య గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. దీక్షితులు గారు ఏదో ప్రయాణంలో ప్రమాదం జరుగుతుందని ఎక్కడికి వెళ్ళొద్దని రిటర్న్ వచ్చేయమని చెప్పారమ్మా, నేను అప్పటి నుండి మీకు ఎన్నో కాల్స్ చేస్తున్నాను, మిమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నాను, మీరు బస్ ఆపేయండి అనగానే లక్ష్మి కంగారుగా మిత్రతో బస్ ఆపేయమంటున్నారు మామయ్య గారు, దీక్షితులు గారు ఏదో ప్రమాదం అని చెప్పారంట, బస్ ఆపండి అని అంటుండగా ప్రమాదం లేదు ఏదీ లేదు, నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా ఉండు అని మిత్ర లక్ష్మిని తిడుతూ లక్ష్మి మాటని పట్టించుకోడు. ఇక మనీష కూడా వద్దు, ఇప్పుడు వెనక్కి వెళ్ళొద్దు, ముందుకే వెళ్దాం అని అంటూ ఉంటుంది మనీష కూడా మిత్రని. ఇక మిత్ర లక్ష్మి మాట వినకుండా అలాగే ముందుకు డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉండగా ఒక ఇద్దరు మగవాళ్ళు ఒక ఆడ మనిషిని కర్రలతో చీర సహాయంలో హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. అది లక్ష్మి చూసి బస్ ఆపండి అని అంటూ కిందికి దిగి ఏమైంది అని అడగ పెయిన్స్ వస్తున్నాయమ్మా అని అనగానే లక్ష్మి వాళ్ళందరినీ బస్సులోకి ఎక్కించుకుంటుంది. ఏమైంది అని అడుగుతుండగా తనకి పెయిన్స్ వస్తున్నాయి, మనం వెళ్ళే రూట్లోనే హాస్పిటల్లో దించేసి వెళ్దాం అని లక్ష్మి అంటుండగా మనీషా దేవయాని ఇలా అందరినీ ఎక్కించుకుంటే మనం ఎప్పుడు ఊరికెళ్ళేది అని అంటుండగా వివేక్ చేసేది మంచి పనే కదమ్మా అని అంటూ ఉంటాడు. ఇక డ్రైవ్ చేస్తున్న మిత్రాన్ని ఈ రూట్లో వెళ్ళండి అని హాస్పిటల్ రూట్ చెప్పగానే మిత్ర అదే రూట్లో వెళ్తూ ఉంటాడు. ఇక సరయు ట్రాకింగ్లో బస్ వేరే రూట్లో వెళ్తుందని కంగారు పడిపోతూ వాళ్ళకి బస్ బాంబు గుచ్చి ఏమైనా తెలిసిపోయిందా, రూట్ ఎందుకు మార్చారు అని అనుకుంటూ మన వాళ్ళకి ఫోన్ చేసి ప్లాన్ బి చెప్పండి అనగానే ఆ మేనేజర్ అలాగే చేస్తాడు. ఇక ఇక్కడ ఈ రూట్లో ప్లాన్ బిలో సరయు నుండి లక్ష్మి తన కుటుంబాన్ని ఏ విధంగా కాపాడుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.